క్యాంటీన్ ఇంతకుముందు తిన్నావా? భోజనం చేసావా అన్న క్యాంటీన్లో?
చేశాను సార్. ఐదు బ్రహ్మాండంగా ఉండేది సార్.
ఎట్లుంది అన్న క్యాంటీన్?
ఐదు రూపాయలు కడుపు నిండా తినేది. అప్పుడు అన్న క్యాంటీన్ ఉన్నప్పుడు పని లేనా పని ఉన్నా లేకపోయినా కడుపు నిండా తింటా ఉంటే. ఇప్పుడు మీరు పెట్టారని ఈ పరిస్థితిలో తింటాం. ఈ పొద్దు పని లే మనకి, ఏమి ఆకలితో తడతడలాడుతున్నాం. ఇప్పుడు మీరు పెట్టారని కడుపు నిండా తింటాం, లేకపోతే ఆకలితో పడబడలాడుతూ ఉండేది. అప్పుడు పని లేకపోయినా ఐదు రూపాయలు ఉన్నాయి అన్న క్యాంటీన్లో తింటా ఉంటే కడుపు నిండా.
ఎవరు పెట్టారు అన్న క్యాంటీన్ తెలుసా మీకు?
అన్న క్యాంటీన్ పెట్టింది చంద్రబాబు నాయుడే, బాగుండింది సార్ అప్పుడు.
బాగుందా అప్పుడు? ఏమున్నాయి అక్కడ? ఏం దొరికాయి ఐదు రూపాయలకి?
అక్కడ ఐదు రూపాయలకి మనకి సాంబారు, పప్పు, పల్లెము అంతా దొరికేది సార్ మనకి. ఇప్పుడు తినాలంటే కడుపు నిండా తినాలంటే నూరు రూపాయలు పెట్టాలి. పని ఉంటే తినొచ్చు, పని లేకపోతే ఇటు ఆడకు తినాలి.
ఇప్పుడు గవర్నమెంట్ మీకు అన్ని రకాల సదుపాయాలు కనిపిస్తాను, అన్ని ఇస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. మీకైనా దొరికిందా అలాంటివి?
మనకేమి దొరకలేదు సార్ అది, మనకేమి దొరకలే అది. ఏం సమస్య చేశారు? ఏం ఏం చేయలేదు సార్, మనకి ఏం దొరకలేదు.
ఇప్పుడు బతకగలుగుతారా మీలాంటి కూలి పని చేసేవాళ్ళు ఈ గవర్నమెంట్లో, వైసీపీ గవర్నమెంట్లో బతికే పరిస్థితి ఉందా?
బతకలేం సార్. అప్పుడు హయాంలో మన చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు యాభై రూపాయలకి ఇస్తా ఉన్నాడు ఏంది మందు. ఇప్పుడు నూట ఇరవై రూపాయలు. వాడు అమ్మఒడి ఇస్తా ఉన్నాడు, నాన్నఒడి కూడా తెంగేస్తా ఉన్నాడు. ఏం చేసేది సార్ చెప్పండి? నాయనోడి కట్టాలంటే డైలీ నూట ముప్పై రూపాయలు కట్టాలా మేము? వాడు ఏం అమ్మఒడి ఇస్తా ఉన్నాడు, నాయనోడి కూడా తెంగేస్తున్నాడు. దేనికి దానికి ఏం ఏముంది సార్? తినేదానికి తిండి లేదంటే అమ్మఒడి ఇస్తాడు, నాన్నోడి ఇస్తాడు అని ఇది పెద్దగా ఇది చేశాడు. అన్న ఇది అన్న క్యాంటీనే మూసేశాడు. పేదలు నోరు కొట్టిందనేది కదా. పేదోనికి అన్నం పెడితే నాలుగు సార్లు చెప్పుకుంటారు సార్. అన్నాన్ని పేదోనికి అన్నమే లేకపోతే ఏం చెప్పుకుంటారు? ఇప్పుడు మీరు పెడతా ఉన్నారు, ఎవరి పేరు చెప్తాము? చంద్రబాబు నాయుడు పేరు చెప్తాం మేము.
ఇది ఇట్లా కంటిన్యూ అవ్వాలంటే నెక్స్ట్ ఎలక్షన్లో ఏం చేద్దాం అనుకుంటారు మీరు?
మన అన్నకే మన అన్నకే మనం ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు.
ఇప్పుడు మీరు కూలి పని చేస్తారు, కూలి పని చేసుకుని ఎంత సంపాదిస్తారు? అసలు ఆ సంపాదించే దాంట్లో నిత్యావసర వస్తువులు కొనుక్కోగలుగుతున్నా కొనుక్కోగలుగుతున్నారు ఇంట్లో మీరు?
ఆడాడికి సరిపోతుంది సార్, లాడ్జికి దీనికి దానికి అదే సరిపోతుంది. కల్మ
సీఎంకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు? ఇంత ఇన్ని ఇన్ని బాధలు పడతా చంద్రబాబు హయాంలో బాగున్నా అని చెప్పారు, ఇప్పుడు వైసీపీ హయాం జగన్మోహన్ రెడ్డి. సీఎంకి ఏం చెప్పదలుచుకున్నారు జగన్మోహన్ రెడ్డికి మీరు? మీకు భోజనం పెట్టాలంటున్నారా, ఏం చేయాలంటున్నారు మీరు?
మన నిరుపేదలకి అట్లా భోజనం పెడితే బాగుంటుంది సార్. అది ఎత్తేస్తాడు, ఇంకేం పెడతాడు సార్ వాడు? మమ్మల్నే అమ్మేస్తున్నాడు సార్, మమ్మల్నే ఇది చేస్తా ఉన్నాడు. ఏం చేసేది? మన పైనే భారం పెట్టాడు. ఏం చేసినా మనకి ఏం చేసినా మన రాష్ట్రానికే ఇది చేస్తా ఉన్నాడు. కానీ అప్పులు అప్పుల పాలు తెస్తా ఉన్నాడు. కానీ మనకేం మంచి పేదలకి మంచి మంచి చేయడం లేదు సార్. ఒక నిరుపేదల పైన ఏమి లేదంటే కూడా కోటిన్నర లక్ష రూపాయలు అప్పు పెడుతున్నాడు. వాడు ఏం చేస్తాడు సార్? అన్నం పెడతాడా? ఏం సార్ మీరు? అంతే సార్ నేను చెప్పుకోండి.